Kapra circle GHMC పరిధిలోని ఏఎస్ రావు నగర్ డివిజన్ సింగిరెడ్డి స్వామిరెడ్డి నగర్ కాలనీలో గత కొన్ని నెలలుగా పేరుకుపోయిన చెత్తను ఎత్తివేయాలంటూ కాలనీవాసులు మూకుమ్మడిగా kapra సర్కిల్ ghmc కమిషనర్కి వినతి పత్రాన్ని అందించారు. ఈ సందర్భంగా కాలనీవాసులు మంద యాదగిరి చెత్తను తక్షణమే ఎత్తివేయాలని డిప్యూటీ కమిషనర్ జగన్ దృష్టికి తీసుకువెళ్లారు. చెత్త వల్ల విషజ్వరాలు, డెంగ్యూ, మలేరియా, కలరా వంటి వ్యాధులు ప్రబలుతున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. చెత్తను ఎత్తివేయకపోతే దశల వారీగా ఆందోళనలు నిర్వహిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో లక్ష్మీకాంతారెడ్డి, వెంకటేశ్వరరావు, హనుమంతురెడ్డి, శివ, వినోద్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
మరి ఎక్కడతాను? నాగారం వస్తావా?
మాట్లాడరు,
సరే రా, నేను వస్తున్నా.
మాట్లాడు, మీ కాలనీ పేరు చెప్పి మాట్లాడండి.
సింగిరెడ్డి స్వామిరెడ్డి గారి కాలనీకి చెందిన మా కాలనీ పక్కకే ఉన్న ఖాళీ ప్లేస్లో గత కొద్ది రోజుల నుండి చెత్త చెదారము వేస్తూ ఉంటూ బయట నుంచి వస్తున్నటువంటి చెత్తనాడ డంప్ చేస్తూ మాకు దుర్గంధాన్ని సృష్టిస్తున్నటువంటి వ్యక్తులపై గతంలో కూడా మున్సిపల్ అధికారులకు కంప్లైంట్ చేసినాము. మళ్ళీ ఈ రోజు కూడా ప్రజాభవన్లో డిప్యూటీ కమిషనర్ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. వారు వెంటనే రెస్పాండ్ అవుతున్నాం, తీపిస్తామని చెప్పిర్రు. కాబట్టి కాలనీ వాసుల తరపున మరొకసారి వారికి తీపిస్తే కృతజ్ఞత తెలియజేస్తాం. లేదనంటే అట్లనే ఉంటే చెత్తను వీళ్ళు అధికారులు పట్టించుకోకపోతే తదుపరి కార్యాచరణను మేము ప్రకటిస్తాం.